రాజమండ్రి 10వ డివిజన్ శ్రీనగర్ కాలనీలో ఏపీఎస్ఈబి విద్యుత్ కళ్యాణ మండపం వరకు 67 లక్షలతో నిర్మించే సీసీ రోడ్డు పనులకు నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు.
ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించిన ప్రభుత్వం ఉంటే ఏంటి పోతే ఏంటని అనుకున్న ప్రజలు వైసీపీని సాగనంపారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. 10వ డివిజన్ VH16 నుంచి శ్రీనగర్ కాలనీలోని ఏపీఎస్ఈబీ విద్యుత్ కళ్యాణ మండపం వరకు 67 లక్షలతో నిర్మించే సీసీ రోడ్ల పనులకు మంగళవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో వైసీపీ నాయకులు రాజమండ్రిలో 4-5 రోడ్లు వేసి అదే అభివృద్ధి అని చెప్పారని, 4 ఏళ్లుగా వందల కోట్లు ఖర్చు పెట్టామని గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు ఎందుకు కల్పించలేదని ప్రశ్నించారు. ఈ ప్రాంత ప్రజలు 4 ఏళ్లుగా ఇంటీరియర్ రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, ఇంతకాలానికి వారికి ఈ రోడ్లు వేస్తున్నామని ఆయన వివరించారు. అలాగే విద్యుత్ కళ్యాణ మండపం నుంచి రైతు బజార్ వరకు మరో 10 లక్షలతో కొనసాగింపుగా రోడ్డు, షాపుల వద్ద కాలువ నిర్మాణం చేపడుతున్నామని, దీంతో మొత్తం 77 లక్షలతో పనులు చేస్తున్నట్లుగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వివరించారు. కూటమి అధికారంలోకి రాగానే ప్రజలు స్వయంగా వచ్చి తమ ప్రాంతంలో అంతర్గత రోడ్లు లేవని, కనెక్టివిటీ రోడ్లు లేవని చెబుతున్నారని, వారి కోరిక మేరకు కనీస మౌలిక వసతులు కల్పించడానికి కృషి చేస్తున్నామని ఆయన వివరించారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు కనీస సదుపాయాలు కల్పించాలని ఆయన అన్నారు. తమ కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బలమైనటువంటి నాయకులని, ఎక్కడికక్కడ చాలా బాగా పనిచేస్తున్నారని, ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉందో తెలుసుకుని ఆ పనులు చేసేలా చూస్తున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అభినందించారు. ఈ ఏడాదిలో నగరంలోని ప్రతి డివిజన్లోనూ అవసరమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తున్నామని, భవిష్యత్తులో కూడా చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు అవసరమైంది అయినప్పుడు ప్రభుత్వం ఉంటే ఏటి, పోతే ఏటి? మీరు చేయలేదు కాబట్టి పోవాలని కోరుకున్నారు. మేము ఆ బాధ్యతని గుర్తెరిగే ఈ సంవత్సరం పొడుగునా కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పాను, 4-5 రోడ్లు కాదు, ప్రతి ప్రాంతంలో ఇంటీరియర్గా ఉన్న రోడ్స్, డ్రైన్స్, ఆ మౌలిక వసతులు బాగున్నాయా లేదా అనేది అదే పని మీద నేను చూసుకుంటా ఉన్నా. రోజున కూటమికి ఎక్కడికక్కడ బలమైన నాయకత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఉండడం ప్రజలకి చాలా ప్రజలు వాళ్ళు చెప్పుకుంటున్నారు, బాబు ఇదిగో ఈ రోడ్డు లేదు, తక్షణమే వాళ్ళు మా దగ్గరికి వస్తున్నారు, శాసనసభ్యుడిగా నువ్వు వెయ్యాలంటున్నారు. అన్ని వాటిలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఈరోజు వీళ్ళందరూ కూడా అపార్ట్మెంట్ ఉంది, రెస్పాన్సిబుల్ ట్యాక్స్ పన్నులు కట్టిన తర్వాత రోడ్డు ఇంత అధ్వానంగా ఉందంటే లోపల చాలా బాధ ఉంటుంది. ఆ బాధని గమనించి అది తెలుసు కాబట్టి ఒక ఇదే కాదు నగర.